లోకంలో సమాజం యొక్క స్థితి చెప్తున్నాము. అందులోనే మన కర్తవ్యం యథాశక్తిగా రిలీజియస్ ప్రాక్టీసెస్ ఏమిటో తెలుసుకుని ఆచరించడం. పంచాంగంలో రాస్తారు వాళ్ళ ఫలానా వ్రతం. ఉదాహరణకి దీపావళి అమావాస్య ముందు రోజు చతుర్దశి, అది యమతర్పణం ఉంది, యముడికి తర్పణం చేయాలి ఆ రోజు. చాలా పెద్ద పని ఏం లేదు. ఎవరన్నా పురోహితుడు ఏమిటయ్యా దీని సంగతి, ఏం చేయాలి దీన్ని అడిగితే నేను తెలుసుకుంటానంటాడు, వచ్చి చెప్తాడు. 10 నిమిషాలు వచ్చిపో, ఆ తర్పణం ఏదో మా చేత చేయించు, దానికి పంచాంగంలో రాశారు, పంచాంగంలో రాశారు, ఇంట్లో పంచాంగం ఉండడం, ఆ మాత్రం ఏం చేయాలో ఆ పురోహితుడు చెప్పడం, ఆ కాస్త చేయించేసాడు. లేకపోతే సాంప్రదాయం ఇంకా క్షీణిస్తుంది, ఇంకా క్షీణిస్తుంది, సాంప్రదాయం మర్చిపోతారు, మతం ఏంటంటే తెలియకుండా పోతుంది. యముడికి తర్పణం ఏమిటండి, వాడు మన జోలికి రాకుండా. మహాలక్ష్మి ఎందుకు ఆరతంటే మా ఇంటికి రమ్మని, ఒకడిని రావద్దని, ఒకడిని రమ్మని, ఇవన్నీ అవసరం లేని వాళ్ళు ఉన్నారా? ఏమన్నా ఎక్కడైనా ఈ బోటు కాస్త అప్సెట్ అయితే నానా ప్యానిక్తో పరిగెత్తి అటు ఇటు పెడతారే, జాతకాలు చూపించుకుంటాం, మంత్రాలు తంత్రాలు చేస్తాం, పెడతారు, శాంతులు ఏమిటంటావే. అంతా బాగా ఉన్న రోజుల్లో కూడా వీటిని మనం ఫాలో కావాలి.